ఓం శ్రీమాత్రే నమః. ఉన్న వాటితో బాస్మతి రైస్తో బిర్యానీ చేస్తానండి. ఎలా చేస్తాను అనుకుంటున్నారు కదా, చూడండి చేసే విధానం మీకే చూపిస్తాను. మరి ఇప్పుడు దలసరి గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో చక్కగా వెన్న వేస్తానండి. ఇదిగోనండి వెన్న. అంటే వెన్నలో కొంచెం చెమ్మ ఉంటుంది కదా, అందుకు అలా వస్తుంది. గిన్నె అయితే దలసరిగా ఉండాలి. మనం ఇలాంటి బిర్యానీ చేసుకున్నప్పుడు గిన్నె దలసరిగా. ఇప్పుడు ఇందులో వేసుకునేది ఏంటో చెప్పనా, చక్కగా బిర్యానీ ఆకు పచ్చిదేనండి. ఎందుకంటే నాకు చెట్టు ఉందని చెప్పాను కదా. మరి అలానే బిర్యానీ ఆకులు ఏమో మూడు వేస్తున్నాను. ఇదిగో మూడు. లవంగం ఆకులేమో ఒక మూడు వేస్తున్నాను. ఇదిగో ఇది లవంగం ఆకు చూసారు కదా, ఇది కూడా చెట్టు ఉన్నది నాకు. మరి ఇందులో వేసే ఆకు ఇది కూడా బిర్యానీ ఆకే. అంటే మొన్ననగా కోసింది, డ్రై అయ్యిందనమాట. కాకపోతే ఇది పచ్చాకు ఫ్లేవర్ వల్ల మనం ఎక్కువ మసాలా దినుసులు వేయటం అవసరం లేదండి. ఇందులో చక్కగా కరివేపాకు, వన్ పచ్చిమిర్చి, అలానే నల్ల కిస్మిస్ ఒక పది, అలానే జీడిపప్పు పలుకులు కొంచెం, అంటే ఎంతో కాదండి, ఒక పావు కేజీ బియ్యంతో చేస్తున్నాను ఇది. అంతకన్నా అవసరం లేదు ఎక్కువ. ఈ అంటే ఇద్దరు మనుషులు తినొచ్చు, కానీ మగవారైతే ఒక్కరు, ఆడవారైతే ఇద్దరు అనుకోండి. చక్కగా ఇది ఇలాగా ఏగుతుంటే ఈ బిర్యానీ ఆకు కానీ ఈ లవంగం ఆకు మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి. అంటే నాకైతే పచ్చిగా ఉండే ఉన్న ఆకులు చెట్టు ఉంది కాబట్టి లభిస్తున్నాయి. మరి అందరికీ అలా ఉండదు కదా. ఎండు బిర్యానీ ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు ఎండి డ్రై అయింది మనం తెచ్చుకుంటాం కదా, అలానే తెచ్చుకుని మనం చేసుకోవచ్చు, వేసుకోవచ్చు. ఇది అన్నీ అంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర మసాలా ముద్ద, సరిపడే ఉప్పు. చూసారా, ఇప్పుడు ఎండు బిర్యానీ ఆకు తెచ్చుకుని కూడా వేసుకోవచ్చండి. మన పచ్చిది అంటే లభించదు కదా. మరి ఇంకా పచ్చిది అమ్మేవారు మనకి ఎక్కడ అమ్మలేదు, కానీ చెట్లు కోసి ఇది కూడా అమ్మొచ్చు. ఎందుకంటే ఆరోగ్యం, పచ్చి ఆకు కదా. ఈ లవంగం ఆకు ఉందో చూసారు, మరి ఈ లవంగ మొగ్గలు అయితే కొంచెం ఘాటుగా అనిపిస్తుంది. ఈ లవంగం ఆకు అనుకోండి ఎలా ఉంటుందంటే చక్కగా మంచి ఫ్లేవర్ అన్నమాట. పచ్చి ఆకు కదా, దానివల్ల మంచిగా ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. చక్కగా ఉన్న వాటితోటి ఇలా చేసుకున్నాం అనుకోండి, పిల్లలు అయ్యి ఇష్టపడతారు, చేయమంటారు కదా. ఒక్కొక్కసారి అన్నీ ఉంటాయి, ఉండకపోతాయి. ఇలా కూడా చేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు ఇందులో గ్లాసు బియ్యం వేస్తానండి. అంతకు గ్లాసున్నర నీళ్ళు చక్కగా కాగిని, అంటే ముందు కాసేస్తానండి నేను. ఓ పక్కనే పొయ్యి మీద పెట్టుకుంటాను నీళ్ళు. అలా పెట్టుకోవడం వల్ల తొందరగా ఈ పోపు ఏగుతుండగా మనం నీళ్ళు వేసామనుకోండి, గమ్ముని మరుగొచ్చేస్తుంది. తొందరగా బియ్యం కూడా మనం వేసేసుకోవచ్చు అన్నమాట.
నెయ్యి ఎన్న కాగిన తర్వాత నెయ్యి సగం అవుతుందన్నమాట. వేసి మనం ఎన్న వేసాం కదా, సరిపోలేదు, కొంచెం వేసానండి మళ్ళా. వెన్న నెయ్యి అవుతే ఎంత అవ్వదండి, వెన్న ఇంత కనపడుతుంది కానీ ఎంత అవ్వదు, మరి సరిపోలేనట్టుంది. మనం వీటితోటే వేసుకుంటున్నాం కదా, ఇలా వేసుకుంటే మరి పిల్లలకి అనేది చాలా బలం, మంచిది. మరి ఇలా వేసి పెట్టామనుకోండి, ఎన్నో మనం నాన్ వెజ్లు అయ్యి కాకుండా ఇలా పెట్టడం. ఒక గ్లాస్ బియ్యం బాస్మతి రైస్ చక్కగా నీటిలో పోసాను. ఇది ఇలాగా తేవేసి వేసేస్తున్నాను. మా బాబు ఇలా వేసిన తర్వాత చక్కగా అన్నం ఉడికించి చేసి చాలా మసాలా దినుసులు వేసి చాలా బాగా చేస్తాడండి తను. చాలా బాగుంటుంది కూడా, చాలా చాలా బాగుంటుంది ఆయన చేసేది. మరి ఇలాగా బాస్మతి రైస్ ఆయనే కొనిస్తాడు నాకు. తెచ్చుకుని ఎప్పుడన్నా ఇలా చేసుకోవటం కానీ, మరి ముఖ్యంగా దేవుడికి అక్షింతలు అనేది కలుపుకుంటానండి బాస్మతి రైస్తో. మనం అక్షింతలు అనేది ముక్క అవ్వకూడదు, ఇరిగిపోని ముక్క అవ్వకూడదు అంటారని, ఇవైతే మరి ఇంక అన్నీ పూసల్లాగా బాగుంటుంది కదా అని చెప్పి మరి ఇలానా నేను బాస్మతి రైస్తో అక్షింతలు రెడీ చేసుకుంటాను అనమాట. చక్కగా దీని మీద మూత పెడతాను. ఇలా ఉడికొచ్చేటప్పటికి చక్కగా సిమ్లో పెట్టేసామనుకోండి, దమ్ములాగా అయిపోతుంది చక్కగా. అలా అయిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూద్దామా? చక్కగా దగ్గరకు అవుతుందండి. ఇది పొడి పొడి ఆడాలి అంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉండాలి. అప్పుడు మనకి పుల్ల పుల్లలాగా చక్కగా సేమియాలాగా ఉంటుందన్నమాట. ఇదైతే ఇంకా రెడీ అయినట్టే కానీ ఈ తేమంటూ ఆరాలి. ఇప్పుడు ఇందులో చక్కగా ఒక ఉల్లిపాయ కట్ చేసి వేయించానండి. ఇలాగా ఎర్రగా వేయించాను. ఇది ఒకటి తింటే చాలా బాగుంటుందండి. ఏంటో కానీ ఇలాగా ఈ ఉల్లిపాయ తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈ ఇలా ఏగిన ఉల్లిపాయ చాలా బాగా ఏగింది కదా, ఎర్రగా ఏగింది. ఇది ఇందులోకి రుచి చాలా బాగుంటుంది. చూసారా, మనం ఏదో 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 వేసేస్తేనే బాగుంటుంది అనుకుంటాం, ఎన్నో మసాలాలు వేసేస్తే బాగుంటుంది అనుకుంటాం, ఇంకా వెజ్ నాన్ వెజ్ వేసుకుంటే బాగుంటుంది అనుకుంటాం. కాదండి, ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇది పొడి పొడి ఆడిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇంతే. సరే, చూసారు కదా, ఉన్న వాటితో ఇలా చేశాను. అతిథి కూడా వచ్చేసింది చక్కగా. ఇది మనం సర్వింగ్ చేసుకోవడమేనండి. మరి ఉన్న వాటితో ఇలా చేసుకునే విధానం ఎలాగనో చెప్పాను కదా. పిల్లలకి అప్పటికప్పుడు కావాలంటే కూడా ఇలా చేసి పెట్టవచ్చు. మరి వెజ్తోటే తినాలి అని కాదండి, నాన్ వెజ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఒక్క క్షణం ఈ తేమ ఆరిందనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది చూడటానికి కానీ తినడానికి కానీ.